వేసవి సెలవులు ముగియడంతో ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 739 ప్రభుత్వ పాఠశాలలు తిరిగి ప్రారంభమయ్యాయి. వీటిలో 500 ప్రాథమిక, 119 ప్రాథమికోన్నత, 120 ఉన్నత పాఠశాలలున్నాయి. తాంసీ మండలం పొన్నారి గ్రామంలో బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ఉపాధ్యాయులు, అధికారులు గ్రామంలో ర్యాలీ చేసి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పాఠశాలల్లో ఉచిత విద్య, నిష్ణాత ఉపాధ్యాయులు, మౌలిక సదుపాయాల గురించి తల్లిదండ్రులకు వివరించారు. జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మొదటి రోజే విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్లు అందించేందుకు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని చెప్పారు. నిష్ణాత ఉపాధ్యాయులతో అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని పేర్కొన్నారు. ఈ నెల 19 వరకు జిల్లా వ్యాప్తంగా బడిబాట కార్యక్రమం కొనసాగుతుందని వివరించారు.
పాఠ్యపుస్తకాలను మనము పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ ఉపాధ్యాయులు వచ్చి తీసుకెళ్తున్నారు. శిక్షణ పొందిన ఉపాధ్యాయులు మరియు వేరే ఉపాధ్యాయులు మరి గ్రామస్తులతో, గ్రామ పెద్దలతో, కుల సంఘాలతో సమావేశపరిచి వారి ద్వారా బడిబాట మహిళా సంఘాలను కూడా ఈసారి మేము దీంట్లో వినియోగించుకుంటాము. సంఘాల వారి పిల్లల్ని, వారి చుట్టుపక్కల పిల్లల్ని అందరినీ బడిలో చేర్చుకుంటాం. అసలు స్టార్ట్ అయింది, స్పందన బాగానే ఉన్నది. నేను అందరినీ కోరుతున్నది ఒకటే, ప్రభుత్వ పాఠశాలను వినియోగించుకోండి.